శర్మ నుండి తాజాగా ఓ ప్రోమో విడుదలయ్యింది. ఆ ప్రోమోను కానీ మనం ఒకసారి చూసినట్లయితే బిగ్ బాస్ హౌస్లో రంగు పడుద్ది అనే ఒక నామినేషన్ ప్రాసెస్ అయితే బిగ్ బాస్ ఇవ్వడం జరిగింది. అదేమిటి అంటే మనం ఏ కంటెస్టెంట్ని అయితే నామినేషన్ చేయాలి అనుకుంటున్నామో ఆ కంటెస్టెంట్ని తీసుకెళ్ళి ఎదురుగా బొమ్మ ఎదురుగా నించోబెడితే ఆ బొమ్మ తనపైన రంగు పోయడం జరుగుతూ ఉంటుంది. అయితే biggboss season8లో తొలి వారం అయితే విజయవంతంగా పూర్తి అయ్యింది. అలా రెండో వారం విజయవంతంగా పూర్తి అయింది. ఇప్పుడు మూడో వారం విజయవంతంగా పూర్తి అయ్యి నాలుగో వారంలోకి అడుగు పెట్టేశారు. ఈ నామినేషన్ అయితే ఓపెన్ నామినేషన్ డిజైన్ చేయడం జరిగింది. హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ గార్డెన్ ఏరియాలో వరుసగా నిలబడి ఉండాలి. వీరి ముందు ఒక బొమ్మనైతే ఏర్పాటు చేసి చేసే వ్యక్తి ఏ ఇద్దరి కంటెస్టెంట్స్ని నామినేషన్ చేయాలి అనుకుంటుందో ఆ ఇద్దరిని తీసుకువెళ్ళి దానికి తగ్గ రీజన్ చెప్పి వారిద్దరిని తీసుకువెళ్ళి ఆ బొమ్మ ఎదురుగా నిల్చోబెడితే ఏదో ఒక రంగుని తన పైన పోస్తూ ఉండడం జరుగుతుంది. అయితే ఇలా నామినేషన్ చేస్తూ బిగ్ బాస్ హౌస్లో ఏ 7 మెంబర్స్ అయితే వీక్ నామినేషన్లోకి రావడం జరిగింది. మరి ఆ 7 మెంబర్స్ ఎవరన్నది మరికొద్దిసేపట్లో మనం తెలుసుకుందాం.